శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి అసలు ఆశ్చర్యం కలిగించేటువంటి కాల్స్ ఈరోజు వీరికి జూలై ఇరవయో తారీఖున వీరికి కలుగుతున్నాయి. ఈరోజు ఆదివారం వీరికి ఆశ్చర్యం కలిగించే కాల్స్ ఏమేమి ఉన్నాయి అనే విషయాల గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అసలు ఆ కాల్స్ వల్ల వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అదృష్టమా లాభమా, అసలు ఆశ్చర్యం కలిగించేటువంటి కాల్స్ అంటే ఏమిటి అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు మరియు శ్రవణ నక్షత్రము మొదటి నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకు వస్తారు. మకర రాశికి శనిగ్రహం అధిపతి కావడంతో వీరికి క్రమశిక్షణ మరియు బాధ్యత అలాగే శ్రమ వీరి ఎక్కువగా నమ్ముతారు. అయితే వీరికి ఏదైనా సరే గ్రహస్థితుల వలన ఫోన్ కాల్స్ వచ్చే అవకాశాలు, అనుబంధాలు పునఃప్రారంభమయ్యేటువంటి అవకాశాలు, అనూహ్య సమాచారం వచ్చి సూచనలు వీరికి చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి అనేక రంగాల్లో కొద్దిగా ముఖ్యంగా కనిపిస్తుంది. సో ఆ రంగాల్లో తెలుసుకోబోయే ముందు మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే. వీరికి వచ్చేటువంటి కాల్స్ వీరికి ఏ విధమైనటువంటి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, అసలు అవి మంచివా చెడువా అనే వాటి గురించి కూడా మనం చెప్పుకుందాం. కాల్స్ ఎన్ని రకాలు కూడా నేను చెప్తాను. ముఖ్యంగా ఈరోజు వీరు చాలా విశ్లేషణమైనటువంటి ఆసక్తి కలిగిన వారు, చాలా శాంతపరులు మకర రాశి వారు. అనూహ్య పరిస్థితులలో గమనిస్తే వీరు నిర్ణయాలు తీసుకోగలరు. ఆత్మ ధైర్యం కూడా వీరికి ప్రతిస్పందించేటువంటి వారుగా నిలబడతారు. అలాగే వీరికి వ్యూహాత్మకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎక్కువ. ప్రతి ఫోన్ కాల్ కూడా వెంటనే నమ్మకండి. ఫోన్ వల్ల ఎమోషనల్ కాకుండా బుద్ధిగా స్పందించాలి. హుటాహుటిన నిర్ణయం తీసుకుంటే నష్టాలు కలిగేది మీకే. కాబట్టి ఈరోజు ఆశ్చర్యం కలిగించేటువంటి కాల్స్ అనేక రకాలుగా ఉన్నప్పటికీ ఈరోజు మీకు ముఖ్యంగా శుభ పరిణామాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మకర రాశి వారికి కుటుంబ సంబంధాల్లో అనూహ్యమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఈరోజు ఎప్పటి నుంచో ఆశించినటువంటి వ్యక్తి నుంచి ఒక మంచి వార్త రావచ్చు. ఉదాహరణకు వేరుపడిన వ్యక్తితోటి పునర్మిలనం అంటే మళ్ళా కలిసి జీవించడం లేదా కొత్త సంబంధం ప్రారంభం అవటం మీకు జరుగుతుంది మకర రాశి వారికి. ఇక ఈరోజు కొంచెం ఆర్థికంగా కూడా ఒక మంచి అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా కొంచెం కనిపిస్తుంది. వీరికి ఆకస్మికంగా ఊహించని విధంగా పెట్టుబడి కూడా రావచ్చు. ఈరోజు వీరికి ఆ ముఖ్యమైనటువంటి వ్యాపార రంగాల్లో కూడా కొన్ని మంచిగా నడవచ్చు. అలాగే ఈరోజు కొన్ని ఆందోళన కలిగించేటువంటి, ఇబ్బందులు కలిగించేటువంటి కొన్ని కాల్స్ కూడా రావచ్చు. అసలు ఆందోళన కలిగించేటువంటి కాల్స్ అంటే ఎవరో ఒక పెద్ద వ్యాపారం డీల్ క్యాన్సిల్ చేయడం, అలాగే బీమా సమస్యలపై సమాచారం రావడం, ఫ్రాడ్ లాంటి ఫో ఫోన్ కాల్స్ కూడా మీకు గందరగోళాన్ని అందించగలవు. ఇక ఈరోజు మీకు పాత పనులు గుర్తింపు తెచ్చేటువంటి రోజుగా కూడా నిలబడుతుంది. మీరు గతంలో చేసినటువంటి ఒక ప్రయత్నం ఇప్పుడు ఫలించినట్లుగా అనిపించిన ఈరోజు మీకు అది ప్రశంసలు తెచ్చేటువంటి అవకాశం కూడా నిలబడుతుంది. అలాగే మీకు అధికారం మరియు ఉద్యోగం సంబంధించినటువంటి కాల్స్‌లో కూడా కొద్దిగా ఆందోళన కూడా కలగవచ్చు. ఈరోజు మీరు ఉద్యోగం రద్దు లేదా వాయిదా సమాచారం లేదా వేరే ఊరు, వేరే దేశం మీరు ట్రాన్స్‌ఫరు మీరు ఊహించకమైన జరగటం, కుటుంబంలో సమస్యలు, విభేదాలు కలిగించేటువంటి మాటలు మీరు మాట్లాడడం లాంటివి కూడా మీకు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మీకు ఆరోగ్యపరంగా కూడా కొంత అలసటగా, అప్రమత్తత కూడా చాలా అవసరం. ఎందుకంటే ఆదివారం అయినప్పుడు మీరు చాలా పనిలో, ఆలోచనలో మునిగిపోతే మానసిక శాంతి వస్తుంది. విశ్రాంతి తీసుకోవాలి. వ్యయాలకు, నిర్ణయాలకు, నియంత్రణలకు చాలా అవసరం. ఆకస్మిక ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి ఈ రోజున. ముఖ్యంగా కుటుంబ సంబంధించినటువంటి అవసరాలు ఈరోజు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మీరు ఎవరు ఊహించినటువంటి మార్పులు మీ జీవితంలో మరలా కొత్తగా, కొత్త దిశలో నడిపించేటువంటి అవకాశం కూడా మీకు ఈరోజు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఆశించినటువంటి వ్యక్తి లేదా పరిణామం మీలో ఆశ్చర్యకరాన్ని కూడా కలిగించవచ్చు. అలాంటి విషయాలు కూడా మీకు అది మేలుకొలుపుగా ఉండేటువంటి ఒక అవకాశంగా నిలబడుతుంది. అలాగే ఈరోజు చూస్తే ఒక వచ్చేటువంటి ఒక కాల్ మీకు ఆనందం కలిగించేటువంటిది అయి ఉండొచ్చు, లేదా భయం కలిగించేటువంటి కూడా కలిగించవచ్చు. అలాగని చెప్పేసి ప్రతి కాల్ కూడా మీ చెడ్డదే కాదు. అది మన జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ప్రారంభించడానికి కూడా సంకేతకం అవుతుంది. ఉదాహరణకు ఉద్యోగం పోయిందన్న కాల్ తర్వాత వచ్చినటువంటి అవకాశం జీవితాన్ని మార్చవచ్చు. కాబట్టి మీ జీవితంలోనే ప్రతి కాల్ పాజిటివ్, నెగెటివ్ అని కాకుండా జాగ్రత్తగా విశ్లేషించాలి ముందుగా. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే మీకు ఈ రోజున అనుకున్న పనులలో గానీ, చేసేటువంటి పనులలో కానీ కొద్దిగా కొత్త రిలేషన్స్ అంటే సంబంధాలపై కూడా ఆశ్చర్యకరమైనటువంటి కాల్స్ కూడా రావచ్చు. ఎందుకంటే గ్రహ ప్రభావం మీపై ఉండటం వలన. ఈరోజు లాభం కూడా మానసిక స్వచ్ఛతగా ఉంటుంది. పాత విషయాల్లో కూడా మీకు కొత్త ముగింపు కూడా వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక పాత విజయ విషయాలపై కూడా మళ్ళీ తెరలో తెరపైకి రావడం కూడా కలిగించేటువంటి కలత కూడా కలగవచ్చు. ఇక ఈరోజు ఆర్థిక సంబంధపరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కాల్స్ రావచ్చు. ఒక వ్యక్తి మరిచిపోయిన అప్పు తిరిగి చెల్లించినట్లుగా కాలు, లేదా ఇన్వెస్ట్‌మెంట్ నుంచి రాబడి వచ్చేటువంటి సూచనలు, మరియు బంధువుల ద్వారా ఒక సంపద బహుమతి మీకు వచ్చేటువంటి అవకాశాలు. బదులుగా కొన్ని స్కామ్ కాల్ లాంటి మెసేజ్‌లు కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. గట్టి వాగ్వాన వాగ్వాదాలకు వెనక మోసంగా ఉండే అవకాశం కూడా ఉంది. పెండింగ్‌లో ఉన్నటువంటి లీగల్ పని ఇప్పుడు మీకు తిరిగి ప్రారంభం కూడా అవ్వచ్చు.
ప్రభుత్వ పథకంలో కూడా ఒక మంచి అవార్డులు కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీకు కెరియర్ విషయంలో సంపూర్ణంగా ఈరోజు ఫలితాలు విశ్లేషణ, అలాగే ఫోన్ కాల్స్ వల్ల మీకు లాభమా నష్టం అనేది కూడా నేను వివరంగా మీకు వివరిస్తాను. ఇప్పుడు ప్రతి ఫోన్ కాల్ వెంటనే నమ్మకండి. ఫోన్ కాల్ వల్ల ఎమోషనల్ కాకుండా బుద్ధిగా స్పందించాలి. హుటాహుటిన నిర్ణయం అనేది మీరు తీసుకోకూడదు. ఈరోజు మీకు కెరియర్లో అవకాశం పెరుగుతుంది. ప్రమోషనల్ పరంగా కూడా కొంచెం మంచికొచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ప్లాన్లు కూడా మార్పు జరగవచ్చు. ఇక సంబంధాల విషయంలో కూడా ఎమోషనల్ క్లారిటీ ఉంటుంది. పాత జ్ఞాపకాలు తెరుచుకుంటాయి. మీకు ఈరోజు క్షమించడం, ముందుకు వెళ్ళడం మీకు మంచిగా ముందుకు వెళ్ళాలి. ఇక ఈరోజు ఆర్థికంగా కూడా ఆకస్మిక ఆదాయం మీకు చేతికొచ్చిన కొన్ని నష్టపరి నష్టపరిచేటువంటి స్కామ్ ప్రమాదం కూడా ఉంది. అలాగే ధృవీకరించి స్పందించండి, అప్పుడే మీకు ఉపయోగపడుతుంది. ఇక అధికారికంగా మంచి గుర్తింపు, న్యాయం, వాయిదాలు అయితే మీకు అందుతాయి. అలాంటి విషయాలు కూడా మీకు మంచిగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫోన్ రింగ్ అయ్యేటప్పుడు ఒక సందేశం కాదు, ఒక అవకాశంగా ఉండవచ్చు. ఆశ్చర్యంగా స్పందించకండి, అవగాహనతో ముందుకెళ్ళండి. మీరు శిలలాంటి వారు, బలంగా నిలబడగలరు. అంటే అలాగే మృదుంగ్ మృదువుగా మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు ఫోన్ కాల్ చాలు. అలాగే మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి ఫోన్ కాల్స్ కానీ, మీ యొక్క గ్రహస్థితుల పరంగా కానీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మకర రాశి వారు ఈ జూలై ఇరవైన వచ్చేటువంటి ఫోన్ కాల్స్ అది మీ యొక్క భయాన్ని కలిగించవచ్చు. అలాగే అది భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క గమ్యాన్ని మార్చేటువంటి అవకాశం కూడా కావచ్చు. కాబట్టి మీరు ప్రత్యేకమైన విషయంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫోన్ కాల్ వల్ల కలిగేటువంటి ఆలోచనలు, ఆందోళనలు, ఆశ్చర్యకరమైనటువంటి పనులు కూడా అన్నీ కూడా ఆత్మీయంగా మారాలని చూస్తుంది. మీకు ప్రతి విషయంలో కూడా ధైర్యాన్ని పరీక్షించే రోజుగా ఈరోజు ఉండబోతుంది. ఇక ఈరోజు మీకు ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొద్దిగా ఉంటుంది. కాబట్టి మీకు ఫైనల్‌గా చూస్తే ఈరోజు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించే వాటికంటే కూడా ఆరోగ్యపరంగా కూడా కొన్ని సూచనలు అవసరం. ఈరోజు మీరు ఉదయాన్నే శనిగ్రహ ద గ్ర గ్రహానికి ధ్యానం చేయాలి. లేదా హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. పాత మిత్రులు కలవడం ద్వారా ఆత్మీయ పరంగా కలుసుకోవడం ద్వారా మానసిక ఉల్లాసం పెరుగుతుంది. ఇక మీరు చూస్తే మాత్రం ఈరోజు కొన్ని మార్పులు కూడా నిలబెట్టుకుంటారు. ఇక అనుకున్న అనుకున్న పనులన్నీ కూడా మీకు ఆశ్చర్యకరంగా నిలబడి జీవితంలో ఒక కొత్త వెలుగు కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా మీకు నిలబడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీకు ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఏ విధమైనటువంటి కాల్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే మాకు లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న